కాసాని జ్ఞానేశ్వర్ తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వారే ఉండరు. చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు ఆయన. ఎన్నో పదవులు అధిరోహించారు. కొంతకాలం తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా కాసాని పనిచేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరారు ఆయన. తాజాగా ఆయనకు చేవెళ్ల లోక్సభ స్థానం నుంచి ఎంపీగా టికెట్ దక్కింది. ఎంపీగా పోటీ చేస్తున్న సీనియర్ లీడర్ కాసాని జ్ఞానేశ్వరరావు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. కాసాని జ్ఞానేశ్వర్ గారు 1954 ఆగస్టు 19న బాచుపల్లిలో జన్మించారు. ఆయన అసలు పేరు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్. ఆయన తల్లిదండ్రులు శ్రీరాములు, కౌసల్య. కాసాని జ్ఞానేశ్వర్ది వ్యవసాయ వ్యాపార కుటుంబం. 2007 నుంచి 2012 వరకు ఆయన తల్లి కౌసల్య గారు బాచుపల్లి సర్పంచ్గా కూడా సేవలందించారు. ఆయన రాజకీయ జీవితం గురించి చూస్తే కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ మహాసభ జాతీయ అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నారు. ముదిరాజ్ సామాజిక వర్గంలో పెద్దగా ఆయన్ని చూస్తారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన బలమైన నాయకుడిగా కూడా ఆయన్ని చెబుతారు. ఆయన 2001 నుంచి 2006 వరకు తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా పనిచేశారు. 2007లో అసెంబ్లీ కోటా నుంచి ఏపీ లెజిస్లేటివ్ కౌన్సిల్కి ఎన్నికయ్యారు. 2007 నుంచి 2011 వరకు శాసనమండలి సభ్యుడిగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీలో కొందరు నాయకులతో ఆయనకు విభేదాలు రావడంతో టీడీపీకి దూరంగా వచ్చారు, రాజీనామా చేసి. ఆగస్టు 2007లో ఆయన సంచలన నిర్ణయం తీసుకున్నారు. మన పార్టీ పేరుతో తన స్వంత రాజకీయ పార్టీని కూడా పెట్టారు. ఈ పార్టీ బీసీ కులాలను ఐక్యత, వారి ప్రగతి కోసం పాటుపడుతుందని తెలియజేశారు కాసాని. ఈ క్రమంలో 2009లో ఆయన కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. 2009 సాధారణ ఎన్నికల్లో చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో కూడా ఓటమి పాలయ్యారు. ఇక 2014లో తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ప్రజాకూటమి అభ్యర్థిగా సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో కూడా ఆయన ఓటమి చెందారు. 2022లో ఆయన కాంగ్రెస్ పార్టీని వీడి మరోసారి టీడీపీలో చేరారు. ఈ సమయంలో ఆయన్ని చంద్రబాబు తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. 2023లో తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయకూడదని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని ఆయన విమర్శించారు. దీంతో తెలంగాణ టీడీపీ అధ్యక్ష పదవితో పాటు టీడీపీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు కాసాని. 2023లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. తాజాగా ఆయనకు చేవెళ్ల లోక్సభ స్థానం నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు కేసీఆర్. కాసాని జ్ఞానేశ్వర్ ఇప్పటివరకు చేపట్టిన పదవులు చూస్తే 2001 నుంచి 2006 వరకు జిల్లా పరిషత్ చైర్మన్గా రంగారెడ్డి జిల్లాకు పనిచేశారు. ఇక 2007 నుంచి 2011 వరకు శాసనమండలి సభ్యుడిగా పనిచేశారు. 1975 నుంచి 87 మధ్య వైస్ ప్రెసిడెంట్గా ఇండియన్ యూత్ కాంగ్రెస్లో పనిచేశారు. 87 నుంచి 93కి ప్రధాన కార్యదర్శిగా రంగారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్లో కీలకంగా పనిచేశారు. 1993లో రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీలో కోశాధికారిగా పనిచేశారు ఆయన. 1999లో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వెనుకబడిన తరగతులకు ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. 2005లో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, 2007లో మన పార్టీ అనే కొత్త పార్టీని ఏర్పాటు చేసి ఆ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా కొనసాగారు. 2022 నుంచి 23 మధ్య తెలుగుదేశం పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా పనిచేశారు. అంతేకాదు, Hyderabad cricket association, Telangana kabaddi association అధ్యక్షుడిగా కూడా ఆయన పనిచేశారు. ఏప్రిల్ 2017లో ఆయన ఆల్ ఇండియన్ అమెచ్యూర్ కబడ్డీ ఫెడరేషన్కి కోశాధికారిగా ఎన్నికయ్యారు. 2015 నుంచి ఇంటర్నేషనల్ కబడ్డీ ఫెడరేషన్ డైరెక్టర్గా కూడా వ్యవహరిస్తున్నారు ఆయన. చేవెళ్లలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన ఎంపీగా ఈసారి పోటీ చేస్తూ ఉన్నారు. కాసాని జ్ఞానేశ్వర్ గారు తన కుటుంబ ఆస్తులు మొత్తం 228 కోట్ల రూపాయలని ప్రకటించారు అఫిడవిట్లో. ఇక చేవెళ్లలో ఈసారి ఎన్నికల ఫైట్ ఓ రేంజ్లో కనిపిస్తోంది. కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్, బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి పోటీలో ఉన్నారు. మీ అభిప్రాయం ప్రకారం చేవెళ్ల ఎంపీగా వీరిలో గెలుపు ఎవరికి ఉంటుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.